ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనము ఏమేం పనులు చేసుకున్నాము ఏంటి అనేది ఈరోజు వీడియో అనమాట. మార్నింగ్ ఉదయాన్నే పూజ అయిపోయింది. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ పిండి, ఇడ్లీ పిండిలు ఏమీ లేవన్నమాట. అందుకోసమని పాస్తా చేశాను. పాస్తా ఏంటంటే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నా స్టైల్లో ఈజీగా క్విక్గా అయిపోయేటువంటి పాస్తా చూపిస్తాను. మీలో ఎంతమందికి పాస్తా ఇష్టం, పాస్తా లవర్స్ ఎంతమంది ఉన్నారో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ యొక్క పాస్తా అయితే బాగుంది. ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కో రకమైన బ్రాండ్స్ తెస్తాం. ఈసారి తీసుకొచ్చిన బ్రాండ్ అయితే బాగుంది టేస్ట్. ముందుగా ఏంటంటే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి, ఇంతకుముందు అయితే నేను కుక్ చేసుకొని పాస్తాను, అది కుక్ అయిన తర్వాత తీసేసి వాడ్చుకున్న తర్వాత తాలింపు వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వేరే ప్రాసెస్లో వేస్తున్నాను. నాకు ఈ ప్రాసెస్లో టేస్ట్ బాగా అనిపించి ఈ పాస్తా కూడా బాగా అనిపించింది. పోపు మనము ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని కొంచెం కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకోవాలి. తర్వాత మనం టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఒక టమాటా వేసి అది మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. అది మంచిగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనము వాటర్ వేసి వాటర్ మంచిగా మరగనివ్వాలి. వాటర్ మంచిగా మరిగేటప్పుడు దాంట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనము వాటర్లో సాల్ట్ వేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ చెక్ చేసుకొని ఇక్కడ మనము మ్యాగీ మసాలా కానీ ఇప్పి మసాలా కానీ వేసుకోవాలి. నేను ఇప్పి మసాలా వేసా. ఈ యొక్క క్వాంటిటీకి 2 ఇప్పి మసాలాలు వేసుకొని మంచిగా దగ్గర పడనివ్వాలి. మీడియం ఫ్లేమ్ టు సిమ్లో ఉంచేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. ఈ విధంగా యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి పాస్తా అయితే రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి ఇష్టం పాస్తా? పాస్తా అయితే మార్నింగ్ లంచ్లోకి బ్రేక్ఫాస్ట్లోకి అయిపోయింది. లంచ్కి అయితే వంకాయ చేశాను, ముళ్ళ వంకాయ చాలా ఇష్టం నాకైతే ముళ్ళ వంకాయ. తర్వాత మటన్ కర్రీ అనమాట. నాకు మటన్ కర్రీ అందరు తిన్నారు, నాకేమో ముళ్ళ వంకాయ ఇష్టం అనమాట. నేను నా కోసం ముళ్ళ వంకాయ చేసుకున్నాను. నాన్ వెజ్ ఎంతో తినాలనిపించట్లేదు అనమాట. అన్నం అయితే అయిపోతుంది. తర్వాత రోటి పచ్చడి చేశాను, మామిడికాయ రోటి పచ్చడి. ఫస్ట్ టైం ట్రై చేసా కానీ టేస్ట్ అయితే బాగుంది. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంతో ఇలా ఒక 2 ముద్దలు మామిడికాయ చట్నీ, మిగిలిందంతా వంకాయ కర్రీతో తిన్నా సూపర్గా ఉంది. తర్వాత అయితే ఇంకా లంచ్ అయిపోయింది.
అయితే బట్టలు మిషన్లో వేసింటే బట్టలు కూడా ఆరేసాను. ఏంటంటే బట్టలు ఆరేసుకోవడానికి మనకు ప్లేస్ లేనప్పుడు ఇలాంటి దండాలు ఉన్నాయనుకోండి, ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట వేసుకోవడానికి. మనకు బాల్కనీలలో కొన్నిసార్లు వేసుకొని ప్లేస్ సరిపోకపోతే ఇలాంటి స్టాండ్స్ తీసుకున్నాం అనుకోండి, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎండాకాలం అంటే బట్టలు ఎక్కడ వేసినా ఆరిపోతాయి, కానీ వర్షాకాలంలో మనకు బట్టలు ఆరేసుకోవడం చాలా కష్టం కదా. ప్లేస్ ఉండక ఒకటి బాధ, ప్లేస్ ఉన్నా కానీ మనకి ఆరనే ఆరవు, నీళ్ళు జల్లు వస్తూ ఉంటుంది. ఇలాంటి ప్లేస్ అనుకోండి, కింద స్టాండ్స్ ఉంటే మనకి నీళ్ళు అనేటువంటి జల్లు పడుతూ ఉంటుంది. కానీ ఇలాంటి స్టాండ్స్ అనుకోండి నీళ్ళు కూడా పడవన్నమాట. ఎందుకంటే అవి రూఫ్కి ఉంటాయి కాబట్టి వాటర్ ఒకవేళ పడినా మనకి కింద ఫ్లోర్ పైన పడుతుంది కానీ రూఫ్కి పడదు కదా, అలా అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా మనం బట్టలు ఆరేసుకున్నప్పుడు ఆ యొక్క బట్టలు అన్నీ పైకి వేసుకోవచ్చు, లేదా వాటిని స్టెప్ బై స్టెప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా మనకు బట్టలు అయితే మంచిగా ఆరిపోతాయి. ఇదైతే మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే బాగా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఏ సీజన్లో అయినా ఈరోజు బట్టలు ఆరేసామనుకోండి, రేపు మళ్ళీ బట్టలు ఆరేసే బట్టలు పిండేటప్పుడు తీస్తాను అనమాట. అంటే మధ్యలో ఒకరోజు గ్యాప్ వదిలేసి ఈరోజు బట్టలు పిండిన అనుకోండి, రేపు పిండను, ఎల్లుండి పిండుతాను అనమాట. డే బై డే బట్టలు వాష్ చేస్తాను. ఏంటంటే మనకు లోడింగ్ ఎందుకు, ఎంత బాగా సరిపోతుందో అంతవరకు వేస్తా. ఇలా అయితే బట్టలు అయితే ఆరేసుకోవడం అయిపోయింది. తర్వాత ఇంకా అఖిల్ని స్కూల్ నుండి తీసుకురావడం, ఇంక ఈ పనులన్నీ అయిపోయినాయి అనమాట. హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయి కదా. మీ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారా? కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మా వాడికైతే 23rd నుండి హాలిడేస్ ఇచ్చారు. ఇది దానికంటే ముందు రోజు వ్లాగ్ అనమాట.